న్యాయాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు మహిమ నందునుగాక. పరిశుద్ధాత్మ ప్రత్యక్షత వీక్షకులందరికీ దేవుని పేరిట శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు హెర్మోను సంఘము పక్షముగా ఈ సువార్త కార్యక్రమాలను మీకు నిరంతరము అందిస్తూ ఉన్నాం. దీనిని వీక్షించి దేవునిని ఘనపరిచి ఆయన కృపకు పాత్రులు అవ్వవలసినదిగా విజ్ఞాపన చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క లేఖనాలను మనం ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త 24వ అధ్యాయము 28వ వచనంలో ఈ విధముగా రాయబడి ఉన్నది. పీనుగలు ఎక్కడ ఉండునో అక్కడ గద్దలు పోగగును. పీనుగ ఎక్కడ ఉండునో అక్కడ గద్దలు పోగగును. మృత కళేబరములు, పీనుగలు, శవాలు, చనిపోయిన దేహాలు, మరణమైనటువంటి శరీరాలు ఎక్కడ చేరతాయో అక్కడ పీనుగలు ఉండును అని దేవుని యొక్క మాటలే స్వయంగా తెలియజేస్తున్నవి. యేసుక్రీస్తు వారే ఈ వాక్యాన్ని పలికాడు. ఆయన రెండవ రాకడ సంభవాలు ఏ విధముగా ఉండునో అని ఆయన వివరించేటప్పుడు ఈ మాటలు చెప్పబడ్డాయి. ఆయన శిష్యులు, ఆయన చుట్టూ ఉన్నటువంటి పరివారము దేవుని యొక్క రాకడ గురించి ఆయన సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు, ప్రభువా, మీ రాకడ సమయంలో ఏమి సంభవించును, ఏమి జరుగును, దానికి సూచనలేవి అని అడిగినప్పుడు ఆయన అనేక మాటలను తెలియజేశాడు. ఆ మాటలను తెలియజేస్తూ ఆయన పలికినటువంటి పదమే, వాక్యమే ఈ మాట. పీనుగ ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవు. మృతమైనటువంటివి, నిర్జీవమైనటువంటివి, చనిపోయినటువంటివి, కళేబరములు, శవములు, పీనుగలు ఎక్కడ ఉంటాయో అక్కడ వాటిని భక్షించటానికి, తినటానికి, మృత కళేబరాలను తినటానికి అక్కడ గ్రద్దలు, రాబందులు లాంటివి వస్తవి అని చెప్తున్నారు.
ఏమిటి ఈ వాక్యములో ఉన్నటువంటి మర్మము అని కనుక మనం పరిశీలన చేస్తే, ఇది ప్రభువు యొక్క రాకడ గురించి చెప్పబడినటువంటి వాక్యం. నిగూఢమైనది, అంతర్లీనమైన భావము కలిగినటువంటి దానిని ప్రభువారు సూచనగా తెలియజేశారు. ఇది రానున్నటువంటి రెండవ రాకడ సమయంలో సంభవము యొక్క ప్రవచనము. ప్రభువారే ప్రవచనముగా తన యొక్క మాటగా ఆయన తెలియజేశాడు. ఈ మాటను గనక మనము నిర్ధారణ చేసుకోవాలి అనుకుంటే చక్కగా మనము ఈ లేఖనాలను మనము చూడొచ్చు. ఒకసారి మనము మత్తయి సువార్త 24వ అధ్యాయము 30వ వచనంలో కనుక చూస్తే, అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోను మహామహిమతోను ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీద ఉన్నటువంటి సకల ప్రాణులు సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుందురు అని. మొదటి వాక్యము చెప్పిన వెంటనే ప్రభువారు దేవుని యొక్క రెండవ రాకడ సమయం గురించి తెలియజేస్తూ ఉన్నాడు. ఆ సమయంలోనట అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతో వస్తాడు, మహామహిమతో వస్తాడు. ఆయన ఆకాశ మేఘారూఢుడై వచ్చుట చూచి భూమి మీద ఉన్నటువంటి సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకుంటారు. ఆయన యొక్క స్థితిని చూసి, ఆయన వచ్చిన రాకడను చూసి అనేక మంది రొమ్ము కొట్టుకుంటారు. ఎవరికి పరిమితి లేదు, ఎవరిని విడిచిపెట్టకుండా ఆయన ఒక ప్రత్యేకమైనటువంటి స్థితిలో తన రాకడను జరిపించబోతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క జన్మము గురించి అనేక ప్రవచనాలు చెప్పబడ్డాయి. పాత నిబంధన నుండి క్రొత్త నిబంధన ప్రభు వారి యొక్క పుట్టుక దినము వరకు కూడా మనము అనేక ప్రవచనాలను మనము గమనిస్తూ ఉంటాం. ఆ ప్రవచనాల నెరవేర్పు ఖచ్చితముగా జరిగినది అని మనకు తెలుసు. అదే రీతిగా క్రీస్తు వారి యొక్క శిలువ మరణము గురించి సకల ప్రాణుల యొక్క పరిహారార్థమై అని శిలువ పైన రక్తము కార్చి మరణిస్తాడు అని మనకు ప్రవచనాలు తెలియజేయబడి, ఆ ప్రవచనాలను నెరవేరుస్తూ ప్రభువారు పస్కా బలియాగములో ఆయన గొర్రె పిల్ల వలె మరణించిన చరిత్ర జరిగినది. అదే రీతిగా ఆయన తిరిగి మూడవ దినము నాడు లేస్తాడు అని అనేక ప్రవచనాలు ఉన్నాయి. ప్రభువారే తనే స్వయంగా ఆ మాటను పలికాడు. యెరూషలేము దేవాలయము పడిపోవుట చూస్తారు, అది 3 దినములలో కట్టబడుట చూస్తారు అని ఆయన దేహమును గురించి తెలియజేసిన సంభవం తెలుసు. ఆ విధంగా పునరుత్థానము గురించి అనేకమైన ప్రవచనాలు మనం విన్నాం. ఆ ప్రవచనాలు నెరవేర్చబడ్డాయి.
ఆయన ఆరోహణుడు అవుతాడు, ఆయన మధ్యాకాశములో నుండి తండ్రి చెంతకు చేరతాడు అనే ప్రవచనాలు మనం విన్నాం. అవి కూడా ఆయన బేతనియ కొండపైన ఆరోహణమైపోయి దేవుని సన్నిధిలో తండ్రి దగ్గరకు చేరిన సంఘటన చరిత్రలో జరిగినది. ఆ విధంగానే అంతకన్నా ఎక్కువ పర్యాయాలు, అంతకన్నా అనేక పర్యాయాలు ఎక్కువగా క్రీస్తు వారి రెండవ రాకడ గురించి, ద్వితీయ ఆగమనము గురించి స్పష్టంగా ప్రవచనాలు చెప్పబడ్డాయి. పాత నిబంధనలో చెప్పబడ్డవి, క్రొత్త నిబంధనలో చెప్పబడ్డవి. ప్రభువారు నేరుగానే ఈ మాటలు తెలియజేశారు. సత్యవంతుడైనటువంటి దేవుడు, సత్యము చెప్పే దేవుడు, తన వార్తను, వాక్యాన్ని, వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు. ఆ దేవుడే నోటితో చెప్పబడినటువంటి ఈ వాక్యము ఖచ్చితంగా రెండవ రాకడ గురించి నెరవేర్చబడబోతూ ఉన్నది. దాని గురించి మనము అప్రమత్తమై ఉండాలి. కొన్ని ప్రవచనాలే జరిగి చరిత్రలో నిర్ధారణ అయితే, అనేక పర్యాయాలు చెప్పబడినటువంటి ప్రవచనము జరగక ఉండునేమో అనే ఒక అజ్ఞానము మనలో ఉండొచ్చు, మూర్ఖత్వము మనలో ఉండొచ్చు. కానీ అలా జరగటానికి వీలు లేదు. దేవుడు మాట ఇస్తాడు, మాటను నెరవేరుస్తాడు. ఈ రెండవ రాకడ యొక్క సంభవము ఎలా ఉంటుందో అని యోహాను గారు ప్రకటన గ్రంథంలో తెలియజేశారు. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనంలో దేవుని యొక్క రాకడ యొక్క స్థితిని ఈ విధంగా చెప్పబడి ఉన్నది. అతడు గొప్ప శబ్దముతో ఆర్భటించి, రండి, రాజుల మాంసము, సహస్రాధిపతుల మాంసము, బలిష్ఠుల మాంసము, గుర్రముల మాంసము, వాటి మీద కూర్చున్న వారి మాంసము, స్వతంత్రులనేమి, దాసులనేమి, కొద్ది వారినేమి, గొప్పవారినేమి, అందరి యొక్క మాంసము తినుటకై దేవుడు గొప్ప విందునకు కూడి రండి. ఆకాశము మీద ఉన్నటువంటి ఆయన చెప్తున్నాడు, ఆకాశ మండలంలో ఎగురుచున్నటువంటి సమస్త పక్షులను ఆయన పిలిచాడు. ఇది రెండవ రాకడ సమయంలో ఆయన ఆర్భాటముతోను మహాశబ్దముతోను ఆకాశ మేఘారూఢుడై ఆయన దూతలతో కడబోర ధ్వని ధ్వనింప చేస్తూ మధ్య ఆకాశంలోకి వస్తున్నప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి దూత పై భాగంలో రాయబడి ఉంటది. అది తీర్పు దూత. అది చంద్ర ప్రకాశము కలిగి ఉండి, సూర్య ప్రకాశము కలిగి ఉండి, వెలుగుతూ ఉండి, దేవుని ఆజ్ఞ మేరకు ఆయన ఆకాశములో ఉన్న పక్షులను, ఆకాశంలో ఉన్నటువంటి పక్షి రాజులను, ఆకాశంలో ఉన్నటువంటి గద్దలను లేదా రాబందులను ఆహ్వానిస్తున్నాడు. ఎందుకు ఆహ్వానిస్తున్నాడంటే, ఇదిగో విస్తారమైన మాంసము మీకు దొరకబోతుంది, విస్తారమైన విందు మీకు లభించుతున్నది. ఇది దేవుడు ఏర్పరిచినటువంటి గొప్ప విందు, ఇది దేవుడు సిద్ధపరిచినటువంటి ఈ గొప్ప విందుకు రండి అని ఆకాశమందున్న ఎగురుచున్నటువంటి సమస్త పక్షులను ఆయన ఆహ్వానించాడు. ఎవరిది ఈ మాంసము అంటే అది రాజుల మాంసము, సహస్రాధిపతుల మాంసము, అది బలిష్ఠుల మాంసము, గుర్రముల మాంసము, వాటి పైన కూర్చుని నడిపే వాటి మాంసము, అలానే స్వతంత్రులుగా ఉన్నటువంటి వారి మాంసము, దాసులైనటువంటి వారి మాంసము, చిన్న కొద్ది మందిగా ఉన్నవారు, గొప్పవారిగా ఉన్నవారు, ఏ భేదము లేకుండా ఒక స్థితిలో దేవుని యొక్క సన్నిధికి రాలేని స్థితిలో ఉన్న ప్రతి వాడు కూడా ఈ లిస్టులో లేదా ఈ చిట్టాలో, ఈ పట్టికలో ఉన్నారు. వాళ్ళ మాంసమును దేవుడు గద్దలకు ఎరవేయబోతున్నాడు, రాబందులకు అప్పగించబోతున్నాడు, ఆకాశ పక్షులకు ఆయన విందు చేయబోతున్నాడు. దేవుని బిడ్డ, ఈ పీనుగా పరిస్థితి, మృత కళేబరము పరిస్థితి నీకు నాకు మన ఆత్మలకు ఉండకూడదై ఉన్నది. ఆ స్థితి కనుక మన ఆత్మలకు ఉంటే మన ఆత్మ ఈ పీనుగలాగా అవి ఆకాశ పక్షులకు ఆహారముగా దేవుడు అప్పగించబోతున్నాడు. అందు నిమిత్తమై మనము మన యొక్క ఆత్మలను భద్రము చేసుకోవాలి. ఇలాంటి మాటే, పీనుగ ఎక్కడ ఉన్నదో అక్కడ గ్రద్దలు పోగవును అనేటువంటి మత్తయి సువార్త 24:28లో ఉన్నటువంటి వాక్యమే లూకా సువార్తలో కూడా దేవుడు మరలా నొక్కి వక్కాణించి చెప్పబడ్డాడు. అక్కడ రాయబడి ఉంటది, లూకా సువార్త 17వ అధ్యాయము 37వ వచనం, ఇదే మాట ఉంటది. పీనుగ ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవును అని ఆయన చెప్పాడు. మొదట మనము మత్తయి సువార్తలో ఈ వాక్యము విన్నాం. రెండవ పర్యాయము కూడా ఇది లూకా సువార్తలో అదే వాక్యము తిరిగి నొక్కి వక్కాణించి చెప్పబడినది. అంటే ఈ స్థితి ఖచ్చితంగా నెరవేరబోతున్నది. అందును బట్టి మరింతగా మనము ఆయత్తమై ఉండాలి, అప్రమత్తమై ఉండాలి, జాగ్రత్త అయి ఉండాలి. మొదటి సమూయేలు గ్రంథంలో కనుక 17వ అధ్యాయంలో చూస్తే అక్కడ దావీదునకును గొలియాతునకును ఒక యుద్ధము జరగబోతుంటది. ఈ దావీదునకు గొలియాతునకు యుద్ధం జరగబోతున్నప్పుడు ఇశ్రాయేలు పక్షముగా బాలుడైనటువంటి దావీదు వస్తాడు, ఫిలిష్తీయుల యొక్క పక్షముగా గొలియాతు వస్తాడు. ఫిలిష్తీయులు దేవునిని నిర్లక్ష్యపరిచిన వారు, విసర్జించిన వారు, నిరాకరించినటువంటి వారు, దేవునిని, దేవుని బిడ్డలను, సత్య దేవుడిని వారు అంగీకరించకుండా వ్యతిరేకించిన వారు ఆ సమూహం. ఇశ్రాయేలీలు దావీదు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వారు. వారి పక్షంగా వస్తున్నటువంటి దావీదైతే దేవునిని బహుగా స్తుతించేవాడు, దేవుని యందు తన యొక్క పాపములను ఒప్పుకొని చేసేటటువంటి వాడు, దేవుని యొక్క కృపకు పాత్రులైనటువంటి వాడు. అట్టి దావీదుకు మరియు గొలియాతుకు యుద్ధము జరుగుతున్నప్పుడు దావీదులో ఉన్నటువంటి విశ్వాసం పలుకుతుంది, యుద్ధము యెహోవాదే అని చెప్పవాలి. దావీదు అంటున్నాడు, నేను కాదు యుద్ధం చేసేది, నా పక్షంగా యెహోవానే అని పలుకుతున్నటువంటి దావీదు ఈ యుద్ధ సమయంలో వాడినటువంటి మాటను మనం చక్కగా చూడొచ్చు. 1వ సమూయేలు గ్రంథము 17వ అధ్యాయము 46వ వచనములో, ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశపు పక్షులకును భూమి మీద మృగములకు ఇత్తును అని అంటున్నాడు. ఎవరైతే దేవునిని నిరాకరించారో, ఎవరైతే దేవునిని వ్యతిరేకించిన వారు ఉన్నారో, ఎవరైతే దేవుని బిడ్డలకు శ్రమకు పాత్రము చేసినటువంటి వారో, ఆ దేవుని బిడ్డకు వ్యతిరేకులైనటువంటి వారు, దేవునికి వ్యతిరేకులైన ఫిలిష్తీయులను ఆకాశ పక్షులకు నేను పంచుతున్నాను అని దావీదు దేవుని యొక్క విశ్వాసమును బట్టి ఆయన పలికినట్లు. అంటే ప్రతి పీనుగా, ప్రతి మృత కళేబరము, ప్రతి సచ్చిన స్థితి, ప్రతి మానవుని యొక్క మరణ స్థితి పీనుగలుగా ఉంటవి. అవి ఆకాశ పక్షులకు అప్పగింపబడతవి. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుని బిడ్డలకు దేవుని పక్షంగా నేను ఒక అభ్యర్థన తెలియజేస్తున్నాను. మనం అనుకోవచ్చు, మనకు శరీరం ఉంది, మనలో దేహం ఉంది, మనకు ప్రాణం ఉంది, మన గురించి కాదు ఈ మాట అనుకుంటున్నాం. మనము జీవముతో ఉన్నాం, ప్రాణంతో ఉన్నాం, ఆయుష్తో ఉన్నాం కాబట్టి ఈ పీనుగా అనే మాట మనకు వర్తించదేమో అనుకుంటున్నాం. అయితే దేవుని లేఖనాలు చూస్తే మన స్థితులను మనము సరి చేసుకునేటువంటి అవకాశము లభిస్తుంది. మొదటిగా మనం చూద్దాం, ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 1వ వచనములో చెప్పబడినటువంటి మాటను బట్టి అక్కడ సార్దీసు సంఘానికి దేవుడు చెప్తున్నటువంటి మాట, నీ క్రియలను నేను ఎరుగుదును, ఏమనగా జీవించుచున్న పేరు మాత్రం ఉన్నది గాని నీవు మృతుడవే అంటున్నాడు. నీ క్రియలు నాకు తెలుసు, అవేమంటే నీవు పేరుకు మాత్రమే జీవిస్తున్నావు, కానీ అది మృతమే, నీవు మృతుడవే.
జీవించుచున్న పేరు నీకున్నది కానీ నీవు మృతుడవే, నీ క్రియలు అసంపూర్ణమైనవి అని తర్వాత తెలియజేస్తున్నాడు. మన క్రియలు, మన విశ్వాసము, మన నిరీక్షణ, మన పరిశుద్ధత అసంపూర్ణంగా ఉంటే అది మృతమైనటువంటి స్థితే. నీ విశ్వాసము ఎంత దృఢంగా ఉంది, ఎంత స్థిరంగా ఉంది, అది అల్ప విశ్వాసంగా మారిందా, అవిశ్వాసంగా మారిందా, అసలు అది అవిశ్వాసముగానే ఉన్నదా? మీరు జ్ఞాపకం చేసుకోవాలి. అవిశ్వాసము కలిగినటువంటి వారికి, సగము సగముగా ఉన్నటువంటి అసంపూర్ణంగా ఉన్నటువంటి నిరీక్షణ కలిగినటువంటి వారికి ఇది మృతమైనటువంటి ఆత్మీయ స్థితి అని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఒకప్పుడు బహు గొప్ప విశ్వాసే తోమా, దేవునితో పాటు 3.5 సంవత్సరాలు నడిచిన వాడే, పరిచర్యలో ఉన్నవాడే, దేవునికి సహాయకుడిగా ఉన్నవాడే. కానీ ఒక పర్యాయం అంటుంటాడు, నేను దేవుని యొక్క చేతిలో గాయములను చూస్తే గాని నేను నమ్మను అంటాడు. అది అసంపూర్ణమైనటువంటి స్థితి. మనకు ఒక మంచి సామెత ఉంది, ఆరు ఆంధ్రులు ఆరంభ సూరులు అంటారు. ప్రారంభంలో మనము గొప్పగా ప్రారంభిస్తాం, అది కొంతకాలమే సాగి అది ఆగిపోతుంది. అలాంటి స్థితినే మృతమైనటువంటి ఆత్మ అంటారు. కార్య ఆరంభము కంటే కార్యాంతము మేలు అని ప్రసంగి చెప్తూ ఉన్నాడు. ప్రారంభించడం ముఖ్యమే, కానీ ప్రారంభించిన తర్వాత దాన్ని పరిపూర్ణం చేయటం అంతకన్నా ప్రాధాన్యము అని మనము గుర్తించాలి. దీనిని బట్టి మొదటి పీనుగా స్థితి ఏమిటి అంటే, మనము ఉన్నటువంటి ప్రతి ఆత్మీయ స్థితిని పరిపూర్ణపరుచుకోవాలి. అది పరిశుద్ధత అయినా, లేకపోతే అది నిరీక్షణ అయినా, అది దేవుని ఎడల ప్రేమ అయినా సంపూర్ణంగా మనము కొనసాగించాలి. రెండవ మాటను కనుక చూస్తే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. మన యొక్క స్థితి ఎలా మృతమైందో, ఎలా పీనుగైందో పౌలు గారు ఎఫెసీ సంఘానికి చెప్తున్నాడు. మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను అని ఉంటుంది. ఎవరైనా కానీ అపరాధములు చేస్తుంటే, పాపములు చేస్తుంటే, ఆజ్ఞను అతిక్రమించుంటే, దేవునికి వ్యతిరేకమైనటువంటి చేస్తుంటే వారి యొక్క ఆత్మీయ స్థితి చచ్చినదై ఉన్నది. వారు పీనుగై ఉన్నారు. దేవుడు చెప్పినటువంటి మాటను అవలంబించినటువంటి వారు, పాటించినటువంటి వారు, దేవుని యొక్క మాటను అంగీకరించినటువంటి వారు, అనుసరించినటువంటి వారు, వారందరూ కూడా అపరాధములు చేసిన వారే, వారందరూ కూడా పాపము చేసిన వారే. అట్టి వారి ఆత్మీయ స్థితి చచ్చినదై సమానం. అది మనము మరణించిన స్థితిలో ఉన్నాము. అప్పుడు మన ఆత్మ ఏమై ఉన్నదంటే పీనుగై అన్నది. ఎక్కడ పీనుగుంటుందో అక్కడికి తీర్పు దూత గద్దలను పంపిస్తాడు. ఆ గద్దలు మన ఆత్మను చిన్న భిన్నము చేస్తాయి. మూడవ మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 18వ వచనం. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయం కాఠిన్యము వలన తమలో ఉన్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవము నుండి వేరుపరచబడిన వారై ఉన్నారు. ఎవరు వీరు అంటే పైన చెప్పబడింది అన్యజనులు, దేవునిని అంగీకరించినటువంటి వారు, సత్యము తెలుసుకోనటువంటి వారు, ఈ లోకపు సాంప్రదాయాలలో నిఘ్నమైనటువంటి వారు, పూజలు పునస్కారాలు, రాయి రప్ప చెట్టు చేమ రూపము స్వరూపము, సృష్టిలో ఉన్నటువంటి దేవుని యొక్క హస్తకృత్యములు, మనిషి యొక్క చేతి పనులను దేవుళ్ళుగా అంగీకరించి సత్య దేవుడిని, నిజ దేవుడిని, ఆత్మదేవుడిని అంగీకరించినటువంటి అన్యజనులందరూ కూడా వారిలో ఉన్నటువంటి అంధకారమైన మనస్సును బట్టి, వారిలో ఉన్నటువంటి కఠినమైనటువంటి స్థితిని బట్టి, వారిలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని బట్టి వారు దేవుడిచ్చినటువంటి జీవమునకు వేరుపరచబడిన వారై ఉన్నారు. ఈరోజు సువార్తికులుగా, దేవుని సేవకులుగా, మిషనరీలుగా అనేక రూపాల్లో దేవుని సువార్త అనేక మాధ్యమం ద్వారా ప్రకటించబడుతూ ఉంటే భారతదేశంలో ఈ ప్రకటన అనేక మందికి జుగుప్స కలుగుతున్నట్లుగా ఉంది, అనేక మంది వ్యతిరేకిస్తున్నట్లుగా ఉంది, అనేక మంది అంగీకరించినట్లుగా ఉంది, అనేక మంది సౌమ్యులైనటువంటి దేవుని యొక్క సువార్తికులను హతసాక్షులుగా మార్చే పరిస్థితి మనము ఈరోజు చూస్తూ ఉన్నాం. వీరందరూ కూడా దేవుని దృష్టిలో పీనుగలు. ఈ పీనుగలు దేవుణ్ణి అంగీకరించిన వారు, దేవుని నుండి జీవము కోల్పోయిన వారు పీనుగలైతే అక్కడ ఖచ్చితంగా తీర్పు దూత గద్దలను పోగు చేయును, అవి ఆత్మను భక్షించును అని తెలియజేయబడుతూ ఉన్నది. మొదటి అంశం చూసాం, దేవుని యొక్క ఆజ్ఞలను అతిక్రమించినందువలన. రెండవ అంశం చూసాం, మన పాపములను బట్టి మనము చేసిన దానిని బట్టి. మరి ఒక మాటను మనం చూసాము, మనం ఏమంటే మన క్రియలు అసంపూర్ణముగా ఉన్న దానిని బట్టి. నాలుగవ అంశము చూద్దాం. యాకోబు రాసినటువంటి పత్రికలో 2వ అధ్యాయము 26వ వచనం అక్కడ రాయబడి ఉంటది. ఆత్మ యొక్క పీనుగ స్థితి ఏమిటి అంటే, ప్రాణము లేని శరీరం ఎలాగు మృతము, అలాగే క్రియలు లేనటువంటి విశ్వాసము మృతమే. మీలో విశ్వాసం ఉంది అని దానికి తగ్గట్టుగా క్రియలు లేకపోతే అది మృతమైనటువంటి ఆత్మ. నాలో క్రియలు ఉన్నాయి కానీ నాకు సామర్థ్యం ఉంది కానీ నేను సత్యదేవుడి ఎడల విశ్వాసం లేని వాడనే ఉన్నా అది కూడా మృతమే.
అది విశ్వాసం ఉండాలి, ఆ విశ్వాసాన్ని చూపించే క్రియలు ఉండాలి. అప్పుడే ఆ యొక్క ఆత్మ సజీవముగా ఉజ్జీవముగా ఉంటది. కానీ క్రియలు లేనటువంటి విశ్వాసం ప్రదర్శిస్తే అది మృతము కింద లెక్కే. లోతు భార్యను గనక మనం చూస్తే అంత భయంకరమైనటువంటి అగ్ని కందకముల యొక్క అగ్నిలో కూడా తల వెనుకకు త్రిప్పవద్దు అని దేవుని యొక్క ఆజ్ఞను అంగీకరించక అవిశ్వాసము తల త్రిప్పినందువలన ఎలా ఆమె జీవము నిర్జీవముగా మారిందో మనకు తెలుసు. ఇది మనిషి మృతమవటానికి ఒక కారణం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, దేవుని యొక్క ప్రతి ఒక్క ఆజ్ఞ కూడా మనలను సజీవముగా ఉంచటానికి తోడ్పడితే ఆజ్ఞను అతిక్రమించటం మనము మృతమయ్యి పీనుగలాగా మారటానికి దోహదపడుతుంది. చివరి మాటగా ఐదవ లక్షణం, పీనుగ అవే లక్షణం గురించి నేను మీకు తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనం. తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వారి కన్నులను లోయ కాకులు పీకును, పక్షిరాజు వారి పిల్లలు దానిని తినును అను. తండ్రిని అపహసించ చేసేవాడు, తల్లి మాటను నిర్లక్ష్యపరిచే వారి యొక్క దేహాలను, కళేబరాలను, వారి నేత్రాలను పక్షిరాజు పిల్లలు తింటాయంట, లోయలలో తిరుగాడే కాకులు పీకుతాయంట. ఎంత ఘోరమైన పరిస్థితి! తండ్రిని అపహసించేవాడు. ఒక తండ్రికి ఒక అపురూపమైనటువంటి కుమార్తె ఉంది, ఏకైక కుమార్తె ఉంది. ఆ కుమార్తె తండ్రి పెంచినంత కాలము చక్కగా యవన వయసు దాకా పెరుగుతుంది. యవన వయసు వచ్చిన తర్వాత దేవుని ప్రేమను కాదని, తండ్రి ప్రేమను కాదని ఆ కుమార్తె లోకములో తన కంటి దృష్టిని చూపించి లోకములో ఆకర్షణకు లోనై తండ్రికి తెలియకుండా ఆమె గృహము దాటి సొంతగా తన యొక్క జీవితాన్ని స్థిరపరచుకుంటది. అట్టి కుమార్తె తండ్రిని అపహాసము చేస్తే, తండ్రి పరువు తీస్తే, తండ్రి ప్రేమకు ఆమె క్షీణపరిస్తే అట్టి వారు దేవుని దృష్టిలో పీనుగలు. వారి యొక్క ఆకర్షణీయమైనటువంటి నేత్రాలను ఆ లోయ కాకులు పీకుతాయి అంటారు. అదేవిధంగా ఒక తల్లి మాట నిర్లక్ష్యపరిచేవాడు, యవ్వన కుమారుడు ఉన్నాడు, ఒక తల్లికి ఉన్నాడు, విధవరాలు, ఇంట్లో యజమాని లేనటువంటి పరిస్థితి. ఈ బిడ్డ పెరిగాడు. పెరిగిన తర్వాత లోకంలో స్నేహితులను వారిని ఆకట్టుకొని ఈ యొక్క మారక ద్రవ్యాలకు లేదా డ్రగ్స్ కు అలవాటు పడి ఒక పర్యాయము దొరికి అతడు జైలు శిక్ష అనుభవిస్తే తల్లి పరిస్థితి ఏంటో చెప్పండి. తల్లి మాట ఎన్ని సార్లు చెప్పినా అది వినకుండా నిర్లక్ష్యపడి చెడు వ్యసనాలకు, దుర్వ్యాపారాలకు తప్పిపోయిన కుమారుడు లాగానే మారిపోయాడు. కానీ బుద్ధి రాని కుమారుడుగానే మిగిలిపోయాడు. వీళ్ళిద్దరి దృష్టిలో తల్లిదండ్రులు అంటారు, వాడు చనిపోయాడు అని తల్లి అంటది, ఆమె చనిపోయింది అని తండ్రి కూడా అంటాడు. అంటే వాడు ఈ తల్లిదండ్రుల దృష్టిలో వారు పీనుగలు.
దేవుని దృష్టిలో కూడా వారు పీనుగులే. అట్టి వారి యొక్క దేహాలను, నేత్రాలను కాకులు పీల్చుకు తింటవి, లేకపోతే ఆకాశ పక్షుల్లో ఉన్నటువంటి గ్రద్ద పిల్లలు తింటవి అని చెప్పబడింది. దీనిని బట్టి మనం కనుక బేరీజు వేసుకుంటే, విశ్లేషణ చేసుకుంటే, మన ఆత్మ జీవమా పీనుగా, మన ఆత్మ సజీవమా లేదా మృతమా పరిశీలన చేసుకోవాలి. మొదటి మాటగా మనం విన్న మన క్రియలు, పరిశుద్ధత, విశ్వాసము, ఆత్మీయత సంపూర్ణమైతే మన ఆత్మ పీనుగేమో నువ్వు జ్ఞాపకం చేసుకొని సరి చేసుకో. రెండవదిగా ఇంకా అపరాధాలు చేస్తూ పాపము చేస్తే మన ఆత్మ పీనుగ కింద లెక్కే. ఇంకా పాపంలో ఉన్నావేమో సరి చేసుకో, క్రీస్తు యేసు దగ్గరకు రా. అదే రకంగా దేవునిని నిర్లక్ష్యపరిచి దేవుని ఎడల వ్యతిరేకత కలిగి ఉంటే నీ దేహము, నీ ఆత్మ పీనుగే. దేవుడు శపించేటువంటి శిక్ష నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అదే విధంగా విశ్వాసమును బట్టి క్రియలు చూపించకుండా ఒట్టిగా పేరుకి విశ్వాసిగా ఉండి నీలో విశ్వాసపు లక్షణాలు లేకపోతే నీవు పీనుగే. అలానే తల్లిదండ్రుల యొక్క మాట వినకుండా పరిహాసము చేయువారు పీనుగులే. వీరందరినీ దేవుడైతే చక్కగా బ్రతికిస్తాడట ఎప్పుడు ఆయన మాటకు లోబడితే. పరిష్కారంగా మనం చూస్తున్నాం ఎఫెసీ పత్రికలో ఉన్నటువంటి 2వ అధ్యాయము 4వ వచనం 5వ వచనం అంటాడు, ఆయన మనలను క్రీస్తుతో బ్రతికించెను అని అన్నాడు. అంటే ఈ పీనుగ స్థితిలో ఉన్నటువంటి మనము దేవుని దగ్గరకు చేరితే, ఆయన పాదములను పట్టుకుంటే, పాపములను మనము ఒప్పుకుంటే ఆయన మనలను బ్రతికిస్తాడంట. ఎందుకంటే అక్కడ దేవుని లక్షణాలు రాయబడి ఉన్నాయి. కరుణా సంపన్నుడైన దేవుడు, ఆయన మహాప్రేమ కలిగినటువంటి వాడు, ఆయన అగాపే ప్రేమ ఉన్నటువంటి వాడు, ఆయన కృప చేత మనము బ్రతికింపబడి ఉన్నాం, ఆయన కృప చేత మనము రక్షింపబడి ఉన్నాం. అట్టి దేవుని యొక్క కృపను బట్టి, విస్తారమైన ప్రేమను బట్టి, ఆయన కరుణ సంపన్నం బట్టి మన పీనుగ స్థితిలో ఉన్నటువంటి ఆత్మ తిరిగి సజీవముగా ఉజ్జీవముగా బ్రతికి దేవుని యొక్క తీర్పు దినమునాదు మనము క్షేమముగా రక్షణలో ఉందుముగాక. అట్టి కృప దేవుడు మనందరకు పరిపూర్ణముగా దయచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. న్యాయాధిపతి అయినటువంటి మా దేవ, నీకే వందనాలు. ఈరోజు మా ఆత్మ స్థితిని మేము బేరీజు వేసుకోవటానికి, విమర్శించుకోవటానికి, దిద్దుబాటు చేసుకోవటానికి, సంస్కరించుకోవటానికి మీ లేఖనముల నుండి మా ఆత్మీయ స్థితికి నాయన మరణములోకి నెట్టేటువంటి లక్షణాలను తెలియజేశారు. ఆ లక్షణాలు మాలో గనక ఉంటే మీరు దయతో మీ కరుణా సంపన్నతను బట్టి, విస్తారమైన ప్రేమను బట్టి, మీ కృపను బట్టి మమ్ములను నాయన క్షమించండి, దిద్దుబాటు చేయండి.
ప్రేతలాగా ఉన్నటువంటి మా పీనుగా ఆత్మను నాయన మీరు సజీవపరచండి, దానిలో జీవాన్ని నింపండి. ఉజ్జీవముతో మీరు రానున్న కాలంలో నిన్ను ఎదుర్కొనేటువంటి నాయన లేవనెత్తబడేటువంటి విశ్వాసుల సంఘములో మేము ఉండులాగున దయచేసి నాయన మమ్మల్ని ఆశీర్వదించమని, ఈనాటి నాయన ఈ విజ్ఞాపనకు మీరు చెవి యొగ్గి సమాధానపరచమని మా ప్రభువును రక్షకుడు అయినటువంటి క్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దీవెన పొందుకుందాం. తండ్రి యొక్క ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క ఆదరణ, సహవాసం ఎప్పుడును ఎప్పుడును నిరంతరము మనకు తోడై ఉండును. ఆమేన్.
దైవజనుడిగా నేను మా సంఘమంతయు మీ కొరకు కొన్ని అంశములను నిరంతరము ప్రార్థన చేస్తూ ఉంటాం. మీ రక్షణ గురించి, విశ్వాసం గురించి, మీ క్షేమాభివృద్ధి గురించి, మీ స్వస్థత గురించి, మీకున్నటువంటి శ్రమలు దుఃఖముల యొక్క విడుదల గురించి, అపవాది దురాత్మల యొక్క విమోచన గురించి మేము నిత్యము ప్రార్థన చేస్తూ ఉంటాం. అందరికీ వందనాలండి.